Welcome to K5 TV. ఆరోగ్యమే మహాభాగ్యము. RR హాస్పిటల్ కర్నూలు వారి సౌజన్యంతో మౌంట్ కార్మెల్ స్కూల్ కోసిగి నందు ఉచిత మెగా వైద్య శిబిరానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి, మండల ఇన్ఛార్జ్ పి మురళీమోహన్ రెడ్డి హాజరైనారు. ఈ సభను ఉద్దేశించి బాలనాగిరెడ్డి మాట్లాడుతూ ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని సూచించారు. K5 TV reporter Khader Basha, Kosigi.
అందరూ వచ్చి కూర్చోండి అమ్మా, ఇక్కడ కూర్చోండి. అమ్మా.
శిబిరం పెట్టి ముందుగా ఫాదర్ బాలయేసు సార్ గారు రావడం జరిగింది నా దగ్గరికి. ఆయన క్యాంప్, మెడికల్ క్యాంప్ పెడుతున్నాం అంటే ముందుగా పెట్టాలి, ఎందుకంటే నా నియోజకవర్గ ప్రజలు చాలా పేదవాళ్ళు, అదిగాక ఎక్కడ పోయి చూపించుకోవాలంటే చూపించుకునే పరిస్థితి లేదు కాబట్టి. అలాగే ఫాదర్ జోజీ గారికి, అలాగే ఫాదర్ కేడి జోషి గారికి, అలాగే బాలమద్దయ్య సార్కి, డాక్టర్ రాహుల్ గారికి కంపెనీ పెట్టాలంటే తప్పకుండా పెడదామని చెప్పినాను. నిజంగా ఇక్కడ వచ్చిన వేదిక ఎంపీపీ గారికి, అలాగే సింగిల్ విండో అధ్యక్షులకు, అలాగే ఇక్కడ ఉన్న నాయకులకు, అలాగే ఇక్కడ వచ్చిన అందరూ ఈరోజు మెడికల్ క్యాంప్ అటెండ్ అయిన వాళ్ళకి, పేపర్ వాళ్ళకి, పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి, పోలీస్ ప్రతి ఒక్కరికి పేరు పైన నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. నిజంగా ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు ఆ డాక్టర్లు చెప్తుంటే ఎక్కడో వాళ్ళకి మంచి మంచి హాస్పిటల్స్ లో ఆఫర్ వచ్చినా కూడా పోలేదు, ఇక్కడ పేదలకి చేయాలనే ఆలోచనలో ఇక్కడే కర్నూలులో సెటిల్ అయినా. ఎందుకంటే అప్పుడు ఇక్కడే మన ఎమ్మిగనూరు ప్రాంతంలోనే వాళ్ళ ఫాదర్ గారు పనిచేయడము అందరికీ తెలుసు. బాలమద్దయ్య సార్ అంటే మంచి ఫేమస్ డాక్టర్ అయినా ప్రతి ఒక్కరికి తెలుసు ఆయన గురించి. అలాంటి కుమారులు వాళ్ళు కూడా ఇద్దరు నిజంగా ఇంత ఫేమస్ అయినా అంటే నిజంగా వాళ్ళకి అభినందన చేయాల్సి ఉంది. ఎందుకంటే ఎవరో ఎంతమంది చదువుకోని ఇంత ఎక్కడో ఆఫర్స్లు వచ్చినా కూడా పోలేదంటే నిజంగా ప్రజలకు సేవ చేయాలి, ప్రతి పేదవాడికి ఆరోగ్యం బాగా ఉండాలన్న ఆలోచనతో ఉన్నందుకు నిజంగా ఎంతో సంతోషంగా ఉంది. ఈ రోజు ఈ క్యాంపుని బాలయ్య సార్ గారు, కృష్ణారెడ్డి గారు, అలాగే కేడి జోషి గారు వీళ్ళందరూ ఇక్కడ పెట్టడం నిజంగా గర్వకారణం. ఎందుకంటే నిజంగా నా నియోజకవర్గం ఎంతో వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఆ ప్రాంతాల్లో వీళ్ళు చేస్తా అంటే దాన్ని తప్పకుండా సహకరించాల్సిన బాధ్యత నా మీద ఎంత ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మన స్కూలు జోజీ గారు కూడా ఇక్కడికి పెడతామంటే తక్షణమే దానికి ఒప్పుకొని పెట్టినందుకు నిజంగా ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాంటి క్యాంపులు ఇంకా ఎన్నో నా నియోజకవర్గంలో పెట్టాలని చెప్తున్నాను. ఎందుకంటే పేదవాళ్ళకి ముందుగా ఆరోగ్యశ్రీ తెచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి అని మీ అందరి దృష్టికి చెప్తున్నాను. పేదలు బాగుండాలని ఆలోచన చేసిన ఒక వ్యక్తి కాబట్టి ఆయన ముందు ఆరోగ్యశ్రీ ఈ రాష్ట్రంలో మనం తీసుకొచ్చిన వ్యక్తి ఎవరంటే రాజశేఖర రెడ్డి, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు మళ్ళా ఎన్టీఆర్ దీని కింద ఆరోగ్యశ్రీ కింద పెట్టినందుకు కూడా ఆయన కూడా రామారావు గారు కూడా చాలా పెద్ద ఆయన, మంచి ప్రజలకి ఏదో చేయాలన్న వ్యక్తి ఆయన కూడా. అలాంటి వ్యక్తి పేరు పెట్టి మళ్ళీ ఈరోజు చేస్తున్నారంటే కూడా నిజంగా సంతోషించిన విషయమని ఈ సభాముఖంగా అందరికి తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చిన వాళ్ళు నిదానంగా ఉండి ఏ పేషెంట్ కూడా అందరు నిదానం చూస్తారు. సాయంకాలం వరకు ఇక్కడే డాక్టర్లు ఉంటారు. వాళ్ళని ఎవరన్నా మీకేమైనా పూర్తి ఇబ్బందికరంగా ఉంటే కర్నూలుకి రమ్మని, అక్కడ మీకేమైనా ట్రీట్మెంట్ ఇచ్చేదో లేకపోతే ఆపరేషన్ చేసేది ఉంటే తప్పకుండా అక్కడ పిలిపించి ఫ్రీగా చేస్తారు. ఎవరు ఒక రూపాయి పెట్టాల్సిన ఆలోచన లేదు, ఏ ఇది కూడా లేదు. మళ్ళీ ఆపరేషన్ అయిపోయినాక మీకు ఛార్జీలు ఇచ్చి కూడా పంపిస్తారు. ఇలాంటి క్యాంపుకు నిజంగా పెట్టినందుకు బాలయ్య సార్ గారికి, అలాగే మన డాక్టర్ల గారికి అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు మీద హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.